ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ డేట్ నుండి పదహారో డేట్ వరకు కుంభరాశి జాతకుల ఫలితాలు, వార ఫలితాలు. ఈ కుంభరాశి జాతకులకు తోబుట్టువులతో నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. రుణ సమస్యలపై మరి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటున్నాయి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తలు వహించాలి. స్నేహితులతో భేదాభిప్రాయాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వాగ్దానాలు మాట ఇచ్చే సమయాలలో ఆలోచించి మాట ఇవ్వాల్సిన అవసరము ఎంతైనా ఉంది. దాని ద్వారా వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటున్నాయి. ఈ కుంభరాశి జాతకులకు సాడేసాత్ అనేది ఉన్నది కదా, దానివల్ల శరీరంలో కొన్ని రకాల రుగ్మతలు, అదేవిధంగా కుటుంబ కలహాలు, మరి అనుకోని ఆపదలు, ప్రయాణాలకు ఆటంకాలు అనేటి ఏర్పడే అవకాశాలు ఉంటున్నాయి. మానసిక చింతన అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి జాతకులకు మరి ఎక్కువగా శివునికి సంబంధించినటువంటి కీర్తనలు కావచ్చు, పూజలు, హోమాలు చేయించుకున్నట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది. స్వస్తి.